Hi friends, welcome back to our channel. నేను ఇప్పుడైతే మీకు ఆకుకూరలో ఎన్నో విటమిన్స్, అలాగే ఆకుకూరలో మనకి రారాజైన చుక్కకూరనైతే ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. దీనికైతే చాకుతో కూడా పని లేదన్నమాట, చేత్తోనే చాలా సింపుల్గా తుంచుకోవచ్చు అనమాట. అసలు ఈ చుక్కకూర తినటం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. మన బాడీలో రక్తం తక్కువ ఉంటే, రక్తం తక్కువ ఉన్న వాళ్ళు ఈ చుక్కకూరని వారంలో 2-3 సార్లు తిన్నారంటే రక్తం అనేది బాగా పెరిగిద్ది. అలాగే రక్తహీనత అనేది అసలు ఉండనే ఉండదు. అలాగే ఈ చుక్కకూర వల్ల మనకి ఇంకా ఉపయోగాలు ఏంటంటే మన ఎముకలు, అలాగే దంతాలు, అలాగే కిడ్నీలు ఇవన్నీ కూడా చాలా బాగా పనిచేస్తాయి, చాలా బాగా ఆరోగ్యంగా ఉంటాయి అన్నమాట. మెయిన్గా కిడ్నీలో మనం కొంతమందికి వింటూ ఉంటాం కదా, మనం కొంతమందికి కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి, అలాగే కిడ్నీలో కొంచెం నొప్పి వస్తుందన్న వాళ్ళు ఇది తీసుకుంటే చాలా బాగా ఉపయోగం అయితే ఉందన్నమాట. ఇది వారానికి 2-3 సార్లు తీసుకోండి, మీరే అంటారు. ఇప్పుడున్న జనరేషన్లో మనం పిజ్జా, బర్గర్లు, అలాగే చికెన్స్, ఫాస్ట్ ఫుడ్ ఇవన్నీ తినటం కంటే కూడా ఆకుకూరలు తినటం వల్లే మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు అందరు కూడా, ఇప్పుడు జనరేషన్ మొత్తం కూడా మనం ఓల్డ్ అంటే పాతకాలం మనం ఎలా అయితే అన్నీ తిని అన్నీ పాటించే వాళ్ళము, ఇప్పుడు మళ్ళీ సేమ్ అలానే ఈ జనరేషన్ అలానే పాటిస్తున్నారు. సపోజ్ ఏంటంటే రాగి సంగటి, రాగి జావా, అలాగే మనం నాటుకోడి ఇవన్నీ కూడా మనం పాతకాలంలో ఎలా అయితే తింటామో రాగి రొట్టె, రాగి బూరెలు, అలాగే జొన్న రొట్టె, జొన్న దోశ, అలాగే రాగి దోశ ఇవన్నీ చేసుకుంటున్నారు. రాగి ఇడ్లీ, జొన్న ఇడ్లీ అని చెప్పేసి ఇవన్నీ కూడా పాతకాలంలో ఎలా అయితే చేసుకునే వాళ్ళు అలాగనమాట. ఈ చుక్కకూర తినటం వల్ల కూడా ఆకుకూరలో అన్నిట్లో కల్లా కూడా ఈ చుక్కకూరలో చాలా బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. అసలు చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇదిగో చూడండి, నేనైతే చేత్తోనే శుభ్రంగా కట్ చేసాను కదా, చూడండి చేత్తోనే అసలు చాకు పడలేదు, చాలా స్మూత్గా ఉంటవి వాటి కాళ్ళు అనేవి. మనం చేత్తోనే శుభ్రంగా తుంచేసుకొని ఒక బౌల్లో అయితే పెట్టేసుకోవచ్చు. నేనైతే ఒక చిన్న సైజు కట్ అయితే తీసుకొని ఇలా సన్నగా అయితే కట్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను. శుభ్రంగా కడిగేసి దీంట్లోకి అయితే ఒక 5 పచ్చిమిర్చి, అలాగే ఒక ఉల్లిపాయ, అలాగే 2 టమాటా. మనకి చుక్కకూర అయితే చాలా పుల్లగా ఉంటుంది. మనకు చుక్కకూర వర్షంలో తడిచినా కూడా చాలా పుల్లగా ఉంటుంది అనమాట. ఈ పుల్ల పుల్లకి మనం వర్షం పడినప్పుడు పుల్ల పుల్లగా నోటికి కమ్మగా ఉంటుంది అన్నమాట. చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ ఆకుతో అసలు ఇది చేయటం కూడా ప్రాసెస్ చాలా ఈజీ అన్నమాట. 5 నిమిషాలు ఈ కర్రీ చేయటము.
అసలు ఆకు కూడా వెంటనే మగ్గిపోయిద్ది. మీరు చూస్తారు కదా చూడండి. ఫస్ట్ అయితే ఒక బాండీ పెట్టేసి బాండీలో ఒక 2 స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత తాలింపు గింజలు అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం అంటే కొంచెం కరివేపాకు. కరివేపాకు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, మీ ఇష్టం అది. ఇంకా తర్వాత అయితే ఈ తాలింపు కొంచెం వేగిన తర్వాత మనం ముందుగానే తీసుకున్నాం కదా టమాటా, అలాగే పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు, ఇవన్నీ కూడా సన్నగా ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని అయితే పక్కన అయితే పెట్టేసుకోవాలి. ముందైతే మనము ముందుగానే కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరను అయితే ఈ తాలింపులో అయితే వేసుకోవాలి. తాలింపులో అయితే వేసుకొని మొత్తం అయితే వేసుకొని మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కలిపేసి మూడు అయితే ఒకేసారి వేసేసి కాసేపు అయితే మూత పెట్టి అయితే మగ్గించుకుందాము. అవి 5 నిమిషాల్లో వెంటనే మగ్గిపోతాయి అన్నమాట. చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇంతవరకు ఈ ఆకుకూరలో ఈ చుక్కకూర తినని వాళ్ళు ఎవరైనా ఉంటే నా స్టైల్లో తిని చూడండి, ఎవరైనా సరే కమ్మగా ఉందంటారు. ఇంకా ఒక ముద్ద ఎక్కువే తింటారన్నమాట, అంత బాగుంటుంది. ఇంక ఇప్పుడు ఎందుకు దీన్ని అయితే ఇలా తిప్పుకొని కాసేపు అయితే మూత అయితే పెట్టుకోవాలి. మీలో ఎంతమందికి ఆకుకూరలు అంటే ఇష్టం? మీకు ఈ చుక్కకూర తెలిసే ఉంటుంది. నేనైతే తెలియని వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను. అంటే తెలియని వాళ్ళు ఎవరైనా చూసి చేసుకుంటారని చెప్పి చూపిస్తున్నాను. మాకు చుక్కకూర ఎలా చేయాలో తెలుసు అన్న వాళ్ళు ఈ వీడియో చూడండి, చూడకపోండి, ఇంకా అది మీ ఇష్టము. నేనైతే చుక్కకూర అంటే తెలియని వాళ్ళ కోసం, కొత్త వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల కూడా, ఆరోగ్యాలు చాలా బాగుంటుంది, ఆరోగ్యం కూడా ఇది తింటే. మనం ఆకుకూరలు వారంలో 3 రోజులు తింటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇంక ఇప్పుడు దీన్ని అయితే మనము కాసేపు అలా మగ్గించుకోవాలి. ఆనియన్స్ ఇవన్నీ కూడా మగ్గిపోవాలి కదా, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా. ఇవి చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఆహా అనాల్సిందే ఎవరైనా కూడా, చాలా బాగుంటుంది. దీంట్లో మనము ఆకుకూరలు అన్నిట్లో కూడా విటమిన్లు అలాగే పోషకాలు బాగా నిండుగా ఉన్న మినరల్స్ అలాగే ఇవన్నీ కూడా దిట్టంగా బాగా ఉన్న ఆకుకూర ఏంటంటే చుక్కకూర. మనం అందుకే చుక్కకూరని ఆకుకూరలో రారాజు అంటారు. చాలా మంచిదంట ఇది చుక్కకూర. ఇంక ఇప్పుడు చూడండి ఇలా మగ్గిపోయింది కదా, దీంట్లో అయితే ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని అయితే వేసుకుందాము. కొత్తిమీర అయితే వేసుకుంటే ఫస్ట్ వేసుకుంటే ఏంటంటే ఆ ఆవిరికి బాగా మగ్గిపోయిద్ది అన్నమాట కొత్తిమీర కూడా. ఏ కూరలో అయినా కూడా కొత్తిమీర వేయంది అసలు ఫినిష్ కాదు ఏ కూర కూడా.
ఇంక ఇలా శుభ్రంగా అయితే కొత్తిమీర అయితే వేసుకొని కాసేపు అయితే తిప్పేసి ఇంకా దీన్ని కూడా కాసేపు అయితే మగ్గించుకుందాము. మీరు 2 నిమిషాలకు ఒకసారి తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే ఏంటంటే అడుగు పట్టేస్తుంది. గిన్నె మందం లేకపోతే మాత్రం అడుగు పట్టేస్తుంది అనమాట. తిప్పుకుంటూ ఉండాలి ఇలాగా. ఇప్పుడైతే లాస్ట్లో కొంచెము పసుపు, అలాగే ఉప్పు, అలాగే కొంచెం కారం. ఎందుకంటే మనము ఇందాక కొంచెము కారం అయితే వేసాము కదా, మనం ఇందాక కొంచెం కారము అంటే పచ్చిమిర్చిలో కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. చిటికెడు అంటే కొంచెం సువాసన కోసం, టేస్ట్ కోసం కొంచెం చిటికెడు అంటే చిటికెడు వేసుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇంక ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఒక 2 అంటే 2 నిమిషాలు అది మగ్గిపోవాలి మనం. ఎందుకంటే పచ్చికారం వేసాం కాబట్టి అదంతా కూడా దీనికి పట్టాలి కాబట్టి 2 నిమిషాలు అయితే ఉంచుకోవాలి. ఇంకా లాస్ట్లో అయితే 2 అంటే 2 వెల్లిపాయలు దంచి అయితే వేసుకోవాలి. అప్పుడు సువాసన ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఇది వచ్చి మన తోటకూర ఎలా ఉంటుందో అలాగ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆ వెల్లిపాయ కూడా ఆవిరికి మగ్గి ఆ ఫ్లేవర్ అనేది చుక్కకూరలో బాగా దిగిద్ది అనమాట. అప్పుడు చాలా బాగుంటుంది. ఇంకా ఇంతే అనమాట. ఇంకా దాంట్లో నుంచి ఒక గిన్నెలో తీసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుంటే మన వేడి వేడి ఆరోగ్యకరమైన చుక్కకూర కర్రీ అయితే రెడీ అనమాట.